హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆల్రెడీ హాల్టర్ నెక్ కటింగ్ చూసాం కదా. ఈ వీడియోలో స్టిచ్చింగ్ పెడుతున్నాను, అది చూస్తున్న తప్పనిసరిగా ఇది చూడండి. మీకు హాల్టర్ నెక్ ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అన్నది క్లారిటీ వచ్చేస్తుంది. నా దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఆల్రెడీ కటింగ్ చూస్తుంటే నేను ఈ క్యాన్వాస్ ఎలా కట్ చేశాను అన్నది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంటుంది, చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే కనుక కటింగ్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మొత్తం బ్లౌజ్ అంతా కటింగు, అందులో క్యాన్వాస్ కట్ చేయడం కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడండి. కింద డిస్క్రిప్షన్లో కానీ ఎండ్ కార్డులో కానీ పెడతాను. ఓకే, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను ఆల్రెడీ క్యాన్వాస్ అంటించేసుకున్నాను, రెండు పక్కలది ఫ్రంట్ అండ్ రెండు సైడ్ ఫ్రంట్లది. ఓకేనా, కంపల్సరీ దీనికే అంటించుకోవాలి ఎక్స్ట్రా క్లాత్కి, అంతేగాని మామూలుగా దీనికి అంటించుకుంటారు కదా, అలా కుదరదు. దీనికి ఖచ్చితంగా మనకి ఎక్స్ట్రా క్లాత్ కావాలన్నమాట హాల్టర్ నెక్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోవాల్సింది అది. ఎందుకంటే కామన్గా నెక్ దగ్గర కొట్టినప్పుడు దీని లైనింగ్కి అటాచ్ చేసి లోడింగ్ చేసేస్తారు కదా, అలా కుదరదు అనమాట ఈ నెక్ ఈ నెక్ విషయంలో. వేరే నెక్లకి ఏదైనా వేసుకోవచ్చు కావాలి కనుక. ఓకే, దీన్ని ఫస్ట్ నేను పక్కన పెట్టేస్తున్నాను. ఆల్రెడీ నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకైతే కనుక తెలుస్తుంది, నేను గమ్ముతో అంటించుకుంటాను కదా, అలాగే నేను గమ్ముతో అంటించేసుకున్నాను. ఈ కంగారు పడకండి, ఈ ముక్కలో ఈ ముక్క ఏదో వేస్ట్ ముక్క ఉంటే నేను అడ్జస్ట్మెంట్ చేసి అంటించుకున్నాను, ఇది లోపలికి వెళ్ళిపోద్ది, జస్ట్ శాంపుల్ పీసే కదా అని నేను అంటించుకున్నాను. అలాగే సేమ్ ఫ్రంట్లు కూడా అంటించేసుకున్నాను లైనింగ్ తోటి. ఓకేనా, చూడండి అంటించుకోవడం వల్ల ఎంత ఫినిషింగ్ ఉందో ఇదే విధంగా ఉంటుందన్నమాట. అంటే ఒకవేళ మీకు ఇది కొత్తగా చూసిన వాళ్ళకైతే కనుక తెలియకపోతే ఎలా అంటించుకోవాలన్నది కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, బ్లౌజ్కి గమ్ముతో ఎలా అంటించుకోవాలన్నది లైనింగు. ఓకేనా, నెక్స్ట్ బ్యాక్, ఈ బ్యాక్ కూడా నేను గమ్ముతోటి అంటించుకున్నాను. ఎలిఫెంట్స్ ఫ్లవర్స్ తిరిగేసి ఉంటుంది, నేను చెప్పాను కదా ఆల్రెడీ అడ్జస్ట్మెంట్ అని. దగ్గర సెంటర్ జాయింట్ కూడా ఉంటుంది. జస్ట్ ఇది ఏదో బొమ్మకి వేయడం కోసమే కదా, ఇవన్నీ మీరు ఏం పట్టించుకోకండి, తిరిగేసి ఉన్నాయి ఏంటి సెంటర్ జాయింట్ ఉంది ఏంటి అని పట్టించుకోకండి. ఓన్లీ స్టిచ్చింగ్, కటింగు, ఫిట్టింగ్ ఎలా వచ్చింది అన్నది చూసుకోండి. ఓకేనా, నేను జస్ట్ మరి నాకు యూట్యూబ్ నుంచి ఎంతో ఇన్కమ్ రావట్లేదు. ఒక బ్లౌజ్ పీస్ కొనాలంటే కనీసం ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఆ డబ్బులు కూడా నాకు రావు వీడియోస్, ఎందుకంటే అది పెద్ద ఎలా యూస్ రావట్లేదు కదా, దానివల్ల ఏ నా దగ్గర ఉన్న ముక్కల్ని అడ్జస్ట్మెంట్ చేసి పెడుతుంది అనమాట. అంతేనా. మీరు ఏల్ని బ్లౌజ్ ఎలా ఏ మోడల్ ఏ కలర్ అని చూడకండి, ఓన్లీ మన ఫినిషింగ్ ఎలా ఉంది, మన కటింగ్ ఎలా ఉన్నదో చూసుకోండి. ఒకవేళ మన కటింగ్ నచ్చితే ట్రై చేయండి. ట్రై చేస్తే ఫస్ట్ సారి ఎవ్వరికి కూడా రాదు, శంక రౌండ్ సరిపోకపోవచ్చు, మీ బ్లౌజ్ కూడా కరెక్ట్గా సెట్ అవ్వకపోవచ్చు. నెంబర్ ఆఫ్ టైమ్స్ ట్రై చేస్తూ ఉంటుంటేనే మీకు ఏదైనా వస్తుంది, ఏది కూడా అంత గమ్మున రాదు. నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా. లేదు ఇంకా మా వల్ల అవ్వట్లేదు అనుకున్నప్పుడు మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజు మన దగ్గర ప్యాటర్న్స్ ఉంటాయి. మీకు ఏ మోడల్ కావాలన్నా మన దగ్గర ఉన్న మోడల్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎటువంటి భయం ఏమీ అవసరం లేదు. ఆన్లైన్ పేమెంట్ చేస్తే పంపిస్తారు లేదన్నది భయపడక్కర్లేదు అసలు. ఓకేనా. మీ ప్యాటర్న్ మీకు వచ్చే వరకు కూడా నేను రెస్పాన్సిబుల్ ఉంటాను. మీ ప్యాటర్న్ మీరు కుట్టుకునే వరకు కూడా నేను వాట్సాప్లో మీకు కాల్కైనా మెసేజ్కైనా రిప్లై ఇస్తూ ఉంటాను. మీరు అందులో ఏమీ సందేహించక్కర్లేదు. ఇంకా లేట్ చేయకుండా ఆల్రెడీ ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బ్యాక్ ఇవి పక్కన పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఈ నెక్కి ఇది ఏం చేయాలన్నది చూపిస్తాను చూడండి. ఓకే, ఈ సైడు కొంచెం ఖర్చు ఉంచుకొని తగ్గొట్టేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వెనక్కి ఫోల్డ్ చేయాలంటే కుదరదన్నమాట. అందుకని ఏం చేయాలంటే ఇక్కడ ఒక మూడు నాలుగు పాటలు పెట్టుకోవాలి. చూడండి, అందరూ చెప్పినట్టు నేను పావు గంటలోని పదిహేను నిమిషాలు పది నిమిషాల్లోని స్టిచ్చింగ్ కానీ బ్లౌజ్ కటింగ్ కానీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. కొంచెం నా నా మెథడ్లో మీరు కటింగ్ నేర్చుకోవాలనుకుంటే కనుక కొంచెం స్పెండ్ చేయాలి. ఓకేనా? ఏది కూడా ఊరికనే రాదు కదా, కొంచెం టైం ఇవ్వాలి మీరు మీరు నేర్చుకోవడం కోసమే. ఓకేనా? ఎందుకంటే నేను అంతా అర్థమయ్యేలా చెప్తున్నాను అని అనుకుంటున్నాను. ఏమైనా మీకు అర్థం అవ్వట్లేదు కొన్ని కొన్ని పాయింట్స్ అంటే నాకు కామెంట్స్ చేయండి, మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. కొంచెం నా స్టిచ్చింగ్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం లేట్ అవుతుంది. అదే నేను ఇండివిజువల్గా కుట్టేసుకుంటే కనుక నేను టపటప కుట్టేసుకుంటాను అనమాట. మీకు అర్థం అవడం కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు లేట్ అవుతుందని అనుకోకుండా కొంచెం ఓపికగా చూడండి. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఇలా మనం ఫోల్డ్ చేసుకొని పావు ఇంచు కాడ కుట్టేయాలి. వార్న్ వేయకూడదు, పావు ఇంచు పెట్టాలి ఖర్చు కుట్టు. ఓకే, ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఎక్స్ట్రా ఉన్నది ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ఎందుకంటే లోపల వాష్ అయిన తర్వాత లొంగడిపోయి పైకి మనకి దలసరిగా కనిపిస్తూ ఉంటుంది. ఎంత దలసరి క్లాత్ మీదైనా కానీ ఇది సిరాగ్గా ఉంటుంది అన్నమాట. చూడండి, మన పాదం వరుస ఎందుకు ఏమన్నా అంటే ఇది ఇదే వార్న్ వేస్తే ఇలా కట్ చేసుకోవడానికి ఉండదు కదా సుతకి, అందుకని వార్న్ వేయకూడదు అనమాట. ఖచ్చితంగా ఒక పాదం వరుస వేసుకోవాలి. ఓకేనా? ఇది అయిపోయింది కదా. ఒరిజినల్గా దీన్ని రెండు ముక్కలు చేయొచ్చు. నాకు ఈ పీస్ కావాలి లైనింగ్ అని నేను రెండు రౌండ్గా కుట్టేసాను. ఇప్పుడు నేను దీని వారంగా తగ్గొట్టేస్తాను. ఎక్స్ట్రా మనకు వచ్చేం అవసరం లేదు, దీని వారనే తగ్గొట్టేయండి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా కల్లా.
ఓకే, చూసారు కదా, రెండోది కూడా సేమ్ ఇలాగే తగ్గుట్టేసుకోవాలి. ఓకే, రెండు ఇలా తగ్గుట్టేసుకున్నాను. ఇప్పుడు ఇట్లా ఏం చేయాలి, ఫస్ట్ ఒక ఫ్రంట్ తీసుకోండి. ఓకేనా, చూడండి నేను పైన రైట్ సైడ్ పైన పెట్టాను, లైనింగ్ ఏమో కింద పెట్టాను. ఆ పైనుంచే నేను ఇది అటాచ్ చేస్తున్నాను. ఓకేనా, ఇదిగో కరెక్ట్గా దీంతో సమానంగా తీసుకున్నాను, సమానంగా పెట్టుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఒకవేళ దీంతో ఎలా కుదరట్లేదు అనుకుంటే ఎక్కడెక్కడ పిన్నులు పెట్టేసుకోండి, నాకు అవసరం లేదు. నేను కరెక్ట్గా దీంతో సమానంగా పెట్టేసుకొని కరెక్ట్గా పావించు ఖర్చు పడుతున్నాను. ఇక్కడ టాకా కొట్టాలంటే కొట్టాలి, రెండు సమానంగా, ఎక్కడ కూడా వదిలేయకండి. ఓకే, మీకు అర్థమైంది కదా. చూడండి సేమ్ రెండోది కూడా ఇలాగే కుట్టేస్తాను. అది పైనుంచి వచ్చాం, దీనికి ఇక్కడి నుంచి రావాలి, ఇక్కడ ఊక్స్ పట్టి కాంచి వెళ్ళాలి. ఓకేనా, అంతే. ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి జస్ట్ ఇక్కడ నుంచి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది అంతా అవసరం లేదు, ఎందుకంటే ఎప్పుడు కూడా ఎలా రౌండ్ తిరిగేదానికి అక్కర్లేదు, మళ్ళీ ఎలా లోతు తిరిగేదానికే కాట్లు పెట్టుకోవాలి. కొంతమంది స్ట్రైట్గా ఉన్నదానికి కాదు, దీనికి అన్నిటికీ పెట్టేస్తున్నారు, అవసరం లేదు దాంతో. ఓకే, అర్థమైంది కదా. ఇలాగా ఇది కూడా అంతే. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఖర్చు ఈ పక్కకు ఉంచాలి, అంటే క్యాన్వాస్ వైపు అలా పెట్టుకొని ఇక్కడ కింద వేయకూడదు. ఈ లైనింగ్ మనం ఏదైతే క్యాన్వాస్ తీసి అంటించుకున్నాం కదా, లైనింగ్ మీదే వారనే వేయాలి కుట్టు.
ఓకేనా? ఇలా పైన ఇంకా కుట్టు ఉండదు అనమాట, ఓన్లీ క్యాన్వాస్ మీదే కుట్టు ఉంటుంది. ఇలా పై కుట్టు వేయకపోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇది కూడా సేమ్ యాజ్ it is అంతే. ఓకే, మీకు ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఐరన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఓకేనా? చూడండి, నేను ఐరన్ చేసుకున్నాను. ఓకేనా? పై కుట్లు ఏమో లేకుండా ఉండాలంటే ఐరన్ చేసుకున్నాను. ఇక్కడ ఈ బెండ్ ఎందుకు ఉందనిపిస్తే మీకు ఆల్రెడీ కటింగ్ చూస్తే ఐడియా ఉంటుంది. ఇక్కడ డాట్ పెట్టామంటే స్ట్రైట్గా అయిపోద్ది. ఓకేనా? స్ట్రైట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దాకా బెండ్ ఉంది కదా, ఇలా డాట్ పెట్టింది చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకొక క్లియర్ క్లారిటీ ఇస్తాను. చూడండి, మనం ఇక్కడ ఖర్చు పెట్టుకుంటాం కదా, ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే పై కుట్టు కనపడకుండా ఎమ్మింగ్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను, ఇది కూడా మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి. ఓకేనా? రెండు పక్కలు కూడా అలాగే వస్తుంది అన్నమాట. ఖర్చు మనం ఎక్స్ట్రా క్యాన్వాస్ తగ్గొట్టుకున్నప్పుడు మీకు ఆల్రెడీ చూపించాను, కటింగ్లో కూడా చూపించాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు సైడ్ పీసులు అతికేయాలి. మనకి ప్రిన్సెస్ కట్ సైడ్ పీసులు ఉంటాయి కదా, ఈ సైడ్ పీసులు అతికేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఆల్రెడీ ఫస్ట్ నా ఖర్చు ఎంత ఎక్కువ పెట్టామన్నది ఖర్చు ముందే డిసైడ్ చేసుకుంటాం కదా, మూడు పాయింట్లు సరిపోతుంది, హాఫ్ ఇంచ్ అక్కల్లా. ఓకే, బట్ ఇది స్టిచ్చింగ్ చేసుకోవాలి కరెక్ట్గా ఆడ పెట్టుకొని. చూడండి, ఎక్కడ కూడా కట్ లేకుండా పెట్టాను ఈ వీడియో. ఇదే ఈ కాంత లెక్క ఎక్కడైనా ఎక్కువ వచ్చిందా చూడండి. ఇది ఖర్చుది కదా, ఇది మనం ఇది ఖర్చు పక్క పెట్టేసిన తర్వాత తీసేస్తాం ఇది. ఓకేనా? ఇదిగో ఎక్కడ సరిపోయింది, ఇక్కడ కూడా సరిపోయింది. ఇంతలా ఉండాలి మనం కటింగ్ చేసామంటే, అంతేగాని కుట్టిన తర్వాత ఏదో కొంచెం ఎక్కువ అయితే టపాటపా కట్ చేసేటట్టు ఉండకూడదు. ఓకేనా? రెండో పక్క కూడా ఇలా అతికేసుకోండి, సరిపోతుంది.
చూడండి, ఇది కింద, ఇది పైన. అందరికి వచ్చే డౌట్ ఎలా ఉంటుందంటే, ఈ ఖర్చు మనం ఈ ఖర్చు అతికాం కదా, ఇది ఎటువైపు పెట్టాలి? సెంటర్కి ఎడగొట్టాలా, లేకపోతే ఈ సైడ్ పెట్టాలా, అంటే శంఖ వైపు పెట్టాలా, లేకపోతే ఈ ఊక్స్ పట్టి కాజా వైపు పెట్టాలా? ఇందులో చాలామందికి డౌట్స్ ఉంటుంది. ఈ డౌట్ నేను చిన్న క్లారిటీ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు మీరు కప్స్ పెట్టుకునే పొలం అయితే ఆల్రెడీ ఇంకొక లైనింగ్ పెడతారు కాబట్టి దీన్ని ఇలా రెప్పెడగొట్టి ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ కాట్లు పెట్టుకొని నీట్గా, ఎలా అంటే ఇలా కాట్లు పెట్టుకొని ఎక్కడ దాకా ఈ కింద నీట్గా ఇలా కాట్లు పెట్టుకొని దీన్ని రెప్పెడగొట్టి ఐరన్ చేసుకోవాలి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది అన్నమాట, దళసరి ఉండదు. కఫ్ లేని వాళ్ళకి అంత పని చేయలేం కదా, అంటే ఇదంతా ఎడగొట్టి ఐరన్ ఐరన్ చేస్తాం ఓకే, మళ్ళీ ఓవర్లాక్ చేయకపోతే బాగోదు కాబట్టి, అదే కఫ్ ఉన్న దానికైతే పైన లైనింగ్ వచ్చేస్తుంది కాబట్టి ఇది ఓవర్లాక్ లేకపోయినా ఇబ్బంది ఉండదు. దాని గురించి ఏం చేస్తారంటే ఈ పక్కకి ఎప్పుడు పెట్టకూడదు, ఎందుకంటే ఇక్కడ ఫిల్ లాగా వచ్చేసి సరిగ్గా కూర్చోదు అనమాట. ఈ సైడ్కి పెట్టి ఐరన్ చేసుకోవాలి. ఓకేనా? ఏ పక్కకి ఊక్స్ పక్క కాజా పట్ట వైపే ఖర్చు పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఇందులో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు నేనైతే ఇది విడదీయకంట మీకు మీరు జనరల్గా రెగ్యులర్గా కుట్టుకుంటే ఏంటంటే అన్నిట్లో అందరూ కప్పులు పెట్టుకోరు కదా, కాబట్టి మీకు ఇది పక్కకి పెట్టి ఐరన్ చేసి చూపిస్తాను. మీరు ఏం చేయాలంటే ఇలా కాట్లు పెట్టేసుకొని ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేదు కాట్లు పెట్టకపోయినా నో ప్రాబ్లం, ఐరన్లో కూర్చుండిపోతుంది. ఓకేనా? కంపల్సరీ కప్పులు పెట్టుకున్న దానికైతే దీనికి ఇలా కాట్లు పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఇది ఐరన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, కప్పు ఎంత నీట్గా కూర్చుందో ఐరన్ చేసిన తర్వాత. ఓకేనా? నేను ఏమీ పెట్టలేదు లోపల, చూడండి ఏం పెట్టలే. ఓకేనా? ఇంత నీట్గా కూర్చోవాలన్నమాట. చూడండి, నేను ఐరన్ చేశాను, ఎక్కడ కూడా కాట్లు ఎట్టలేదు. దీన్ని కాట్లు ఎట్టకపోయినా పర్లేదు, ఓవర్లాక్ చేసుకొని వన్ సైడు మీరు ఈ పక్కకి ఐరన్ కొట్టుకోవాలన్నాను కదా, ఏ పక్కకి ఊక్స్ పట్టి కాజా పట్టి కడతాం కదా, ఆ పక్కకి పెట్టుకొని కొంచెం ఆ పక్కకి పెట్టుకొని కొట్టు ఐరన్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా కూర్చుందో. ఇది కూడా అంతే, ఇది కాట్లు పెట్టాను ఎందుకని మీకు చూపించడం కోసం. రెప్పెడ కూడా అదే కఫ్ పెట్టుకుంటే కాట్లు ఎలా పెట్టుకోవాలన్నాను కదా, ఇది చూడండి నీట్గా కూర్చుంది కదా. ఇదే విధంగా మనం వర్క్ చేస్తే అంత నీట్గా ఉండాలి. ఓకే, మనం ఇప్పుడు కింద జస్ట్ నేను మీరు పైపింగ్ వేసుకుంటే వేసుకోండి, ఇది నేను శాంపిల్కి లైనింగ్ తిప్పేస్తాను అంతే.
లైనింగ్ తిప్పేసి ఊక్స్ పట్టి కాజా పట్టి కూడా కట్టేసి చూపిస్తాను మీకు. ఓకేనా? అవి కామన్గా రెగ్యులర్గా ఉండేవే కదా. ఒకవేళ ఊక్స్ పట్టి కాజా పట్టి తెలియదు అనుకుంటే కనుక మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఏ బ్లౌజ్ కుట్టేదైనా చూడొచ్చు, లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఓకేనా? మీకు ఇంకా ఆఫ్ చేసి నెక్స్ట్ షాల్ అతికినప్పుడు చూపిస్తాను. జస్ట్ నేను వన్ ఇంచ్ లైనింగ్ ముక్క తిప్పేసాను అంతే. ఓకేనా? దీనికి కూడా అంతే. అలాగే ఇది కాజా పట్టి కట్టాను. ఒరిజినల్గా అయితే నేను ఇలా వేయను లైనింగు, ఇది కూడా కంపల్సరీ వేస్తాను. నేను బొమ్మకి వేసినప్పుడు పిన్నులు పెట్టినప్పుడు దలసరి అయిపోతుంది, అది ఎందుకులే అని నేను నార్మల్ లైనింగ్తో కట్టేశాను. ఈ ఊక్స్ పట్టి కంపల్సరీ లైనింగ్ తోటే కడతాను కంపల్సరీ. ఈ చివర కుట్టు ఇక్కడ కుట్టు కంపల్సరీ ఉంటుంది. చూడండి, చివర కుట్టు వేయడం వల్ల ఎంత ఫినిషింగ్ ఉందో, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకా మీకు షాల్ అతికి చూపిస్తాను. బ్యాక్ కూడా రెడీ చేసాను, డాట్లు పెట్టేసాను. బ్యాక్ డాట్లు పట్టేసి దీనికి కూడా వన్ ఇంచు ముక్క తిప్పేసాను. మీరు లేదు అనుకుంటే కనుక దీనికైనా గోటు వేసుకోవచ్చు. లేదు కంప్లీట్గా మొత్తం బ్లౌజు అంతా మనం రెగ్యులర్గా ఎలాగా స్టిచ్ చేస్తారో అలా పెట్టండి, మధ్యలో ఇంకెక్కడ ఆపొద్దు అంటే కనుక నెక్స్ట్ వీడియో మీరు కామెంట్ చేయండి. ఫుల్గా మొత్తం కాజా పట్టి ఊక్స్ పట్టి మొత్తం ఈ కింద పైపింగ్ వేసి అన్నీ పెడతాను. ఓకేనా? మెయిన్ ఇదే కన్ఫ్యూజన్ ఉంటుంది అందరికి కూడా, కొంచెం కష్టంగా ఉంటుంది షాల్ అతికి మనం నెక్ ఎలా వేయాలన్నది. ఇప్పుడు షాల్ అతికేస్తాను చూడండి. ఫస్ట్ ఈ లెఫ్ట్ సైడ్ చూసుకోండి, కాజా పట్టి లోపల వైపు ఉండాలి, మన శంఖ వైపు ఆ సైడ్ ఉండాలి. ఓకేనా? ఇది పట్టే ముందు చాలా క్లారిటీగా ఒక్కటికి రెండు సార్లు చూసుకోండి. ఓకేనా? దీంతో సమానంగా పెట్టేయండి. సమానంగా పెట్టేసి ఇదిగో ఖర్చు మనం హాఫ్ ఇంచ్ పడతాం కదా, ఈ హాఫ్ ఇంచ్ ఎక్కడ దాకా వచ్చిందో అక్కడ దాకా వచ్చి ఆపేయాలి మనం స్టిచ్చింగ్ చేయడం. జస్ట్ మొత్తం ముద్ద అయిపోతుంది ఇది, మీకు అర్థమైంది కదా. ఇంకో నేను ఇది దీని మీద కుట్టాడకూడదు, ఇక్కడ వరకు వచ్చి ఆపేయాలి. చూపిస్తాను చూడండి. ఇది కూడా సమానంగా ఉంది. దీన్ని ఎలా తప్పించుకొని మనం మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ దాకా వచ్చి టాకా కొట్టండి. ఓకేనా? దీని వరకే టాకా కొట్టాను. సేమ్ ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఇది కూడా చూసుకోండి మీరు, ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ సమానంగానే ఉండాలి షోల్డర్. దీన్ని ఇలా వెనక్కి తిప్పేసుకొని వెనక్కి మడుచుకొని షోల్డర్ సమానంగా పెట్టుకొని ఓకే, ఇదిగో కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది, కనపడుతుంది కదా. కుట్టు ఇక్కడ వరకే వేసాం మనం, దీని నుంచి లోపలికి వెళ్ళలేదు అసలు. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ ఇప్పుడు ఈ రెండింటిని కూడా చూడండి, నేను చూపిస్తున్నాను. ఇక్కడ కుట్టు తెక్కకూడదు, కుట్టు తెక్కంట కోడలు పెట్టుకోండి. ఆ కుట్టు వరకు కూడా పెట్టేసుకోవాలి ఇలా క్రాస్గా. ఓకేనా, అంటే ఇది మనకు ఇప్పుడు ఇలా తిరగాలన్నమాట స్ట్రైట్గా. ఓకేనా, ఇది ఈ పక్కన కూడా అంతే. చూడండి, ఇలా క్రాస్గా పెడుతున్నాను. ఓకే, ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ సెంటర్ కార్డు ఒకటి పెట్టుకోండి. ఇది సెంటర్ కార్డు మీకు కనపడుతుందో లేదని మార్క్ పెడుతున్నాను. ఓకేనా, అలాగే ఇంకో దీంతో సమానంగా ఇలా లాక్కోండి. ఇక్కడ నుంచి ఇదంతా ప్లేస్ అంతా కరెక్ట్గా సమానంగా ఉండాలి. ఓకేనా, మనం ఆల్రెడీ ఇది కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం, ఎందుకంటే మనకు అవసరం అంత ఉంచుకొని మిగతాది కట్ చేసుకుంటానని చెప్పాను నేను. ఓకేనా, ఇప్పుడు మనకి ఈ సెంటర్ కార్డ్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఓకేనా, ఈ పక్క అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పక్కన ఇదిగోండి, ఇది కూడా సమానంగా ఉంది, సమానంగా ఉంది కదా. కాబట్టి ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టుకోండి సెంటర్ కార్డ్కి. ఓకేనా, ఇప్పుడు మనకి ఖర్చు ఎంత పెడతాం, ఒక హాఫ్ ఇంచ్ పెడతాం, తీసేయండి. ఓకేనా, ఈ పక్కన కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ పెడతాం. ఓకేనా, తీసేసాను. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి జాయింట్ వేయాలి. ఓకేనా, ఎలా వేయాలి చూడండి, కరెక్ట్గా సమానంగా పట్టుకొని జాయింట్ వేసేయండి. మీకు కనపడి అర్థమైందా మీకు? నేను ఇలా పెట్టి దీనికి సరిపడగా ముక్క తీసుకున్నాను. అంటే మనం ఈ ప్లేస్లో దీన్ని దీన్ని కలిపి అతకాలన్నమాట. అంటే మనకి ఎక్స్ట్రా మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కాబట్టి ఇది కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ జాయింట్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఈ ముక్క కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఈ ఖర్చు వరకు జాయింట్ చేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి అర్థం అవ్వకపోతే మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. చూడండి, కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా చూసుకోండి. మనం క్యాన్వాస్ తగ్గొట్టాం కదా, ఈ రెండు కూడా కరెక్ట్గా మ్యాచింగ్ అయ్యేలా చూసుకొని మనం ఎంతైతే ఖర్చు ఉంచుకున్నామో అంత ఖర్చు పట్టేయండి. ఓకే, ఇదిగో నేను మార్క్ కడిగి ఖర్చు పెట్టేసాను. ఇది ఇలా రెప్పెడగొట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది ఖచ్చితంగా రెప్పెడగొట్టుకోవాలి. ఖర్చు ఒక పక్క పెడితే దళసరి అయిపోతుంది అనమాట. ఓకేనా, ఇది ఇలా వస్తుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. రెండో కుట్టు కూడా వేసేస్తున్నాను నేను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసుకొని ఖర్చు మనం ఎంతైతే ఎక్స్ట్రా పెట్టుకున్నామో అంతా ఖర్చు పెట్టేయండి. చూడండి, కరెక్ట్గా ఇది సెంటర్ సరిపోతుందో లేదో చూసుకోండి. ఓకే, అతికేసాం కదా. ఇప్పుడు చూసుకోండి ఎలా వచ్చింది అన్నది. ఇప్పుడు ఈ ఖర్చు పై వైపుకి, మన కింద వైపు కాదు, పై వైపుకి ఒకసారి ఇలా కీరుకోండి. కీరుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఖర్చుని ఇందులో పెట్టి ఇది ఇలా బ్యాక్కే ఉండాలి, ఇది మట్టుకు పైకి వెళ్ళాలి. అందుకనే కదా మనం వెళ్దు కాబట్టి మనం కాట్ పెట్టాం. మీరు కరెక్ట్గా కాట్ కరెక్ట్గా పెడితే కరెక్ట్గా వెళ్ళిపోద్ది అన్నమాట. ఓకేనా? అది చూడండి. ఇప్పుడు దీన్ని మిషన్ కుట్టేయాలా, హెమ్మింగ్ చేయాలా? నన్ను అడిగితే హెమ్మింగే చేసుకోమంటాను. ఓకేనా? మీకు హెమ్మింగ్ చేసి చూపిస్తాను చూడండి. అంటే మిషన్ కుట్టేస్తే ఇక్కడ స్టిచ్చింగ్ కనపడుద్ది, అంత నీట్గా ఉండదు అన్నమాట. ఓకేనా? అది హెమ్మింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు హెమ్మింగ్ కూడా చేసి చూపిస్తాను చూడండి. రెండు పేటలను ఎక్కించుకొని ఈ ఖర్చు ఈ పక్కే ఉండాలి, బ్యాక్ ఉండాలి. ఇక్కడ నుంచి కరెక్ట్గా పట్టుకొని ఒరిజినల్గా అయితే ఇక్కడ నుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేసి చూపించాలని మీకు టైం వేస్ట్ అయిపోద్ది కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని ఇదంతా వేసుకోవచ్చు అన్నమాట. ఒరిజినల్గా మీకు ఈ కాంత లెక్కే జస్ట్ మీకు చూపిస్తున్నాను, ఇది తర్వాత నేను వేసుకుంటాను. ఇక్కడ జస్ట్ ఒక మూడు వేసి తెంపేస్తున్నాను నేను. ఒరిజినల్గా మీరు కంటిన్యూ చేసుకోవచ్చు అంతే. ఓకేనా? చూడండి, దానివల్ల మీకు ఎలా ఉంటుందో, ఎక్కడ కూడా స్టిచ్చింగ్ కనపడదు అన్నమాట. ఓకేనా? ఇదిగోండి, ఎమ్మింగ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది అన్నమాట. ఓకే, మీకు ఒకసారి ఐరన్ చేసి చూపిస్తాను. ఇంకా నేను హ్యాండ్స్ వేయను, జస్ట్ జస్ట్ మీకు చూపించడం కోసం జస్ట్ ఒక ట్రైల్ కుట్టేసి వదిలేస్తాను. హ్యాండ్స్ వేరే ఏదో బుట్ట హ్యాండ్స్ వేరే క్లాత్ పెడదాం అనుకుంటున్నాను, అది వేరేగా వీడియో తీస్తాను అనమాట. ఇది అందులోనైతే లెంత్ ఎక్కువైపోద్ది, అది ఇది కలిపి చేస్తే. ఓకేనా? మీకు జస్ట్ ఇది ఐరన్ చేసి ఎలా కూర్చుందన్న చూపిస్తాను. చూసారు కదా, అయిపోయింది. నేను ఇంక హ్యాండ్స్ చెప్పాను కదా, మళ్ళీ ఇంకొక వీడియోలో అది చూపిస్తానని జస్ట్ ఇది ఓపెన్ చేసి హ్యాండ్స్ చేసి చూపిస్తాను. చూసారు కదా, జస్ట్ అన్నీ ఎలా కూర్చున్నాను అనేది. ఇంక ఎమ్మింగ్ చేయాలి, ఇంకా ఫ్రంట్ ఎమ్మింగ్ చేయాలి. చూడండి, ఇది కూడా ఎంత నీట్గా కూర్చుందో. మనం ఎమ్మింగ్ చేయడం వల్ల బ్యాక్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, సెంటర్ జాయింట్ కూడా వస్తుంది. ఇలా సెంటర్ జాయింట్ కంపల్సరీ, దీనికి రెప్పెడ కొట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.